నమస్తే అండి, welcome to MK collections. మన ఎంకే కలెక్షన్స్ లో ఎవ్రీడే కూడా న్యూ కలెక్షన్స్ అనేవి మీరు వాచ్ చేస్తూనే ఉన్నారు కదా. ఇవాళ మీకోసం బ్యూటిఫుల్ బార్డర్లెస్ లో ఉండేటువంటి ముంగా క్రేప్ లో డిజైన్ చేసినటువంటి వెరైటీ అండి. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. అండ్ మరొక వెరైటీ వచ్చేసి అండ్ మనకు పైతానీ బోర్డర్స్ తో మనకు కాంట్రాస్ట్ డిజైన్స్ తో మనకు డిజైన్ చేసినటువంటి వెరైటీ అండి. కలర్ కాంబినేషన్స్ ఇందులో కూడా మనకు చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. ఆ కలెక్షన్స్ ఏంటో ఈ వీడియోలో మనం చూసేద్దాం. ముందుగా ఎంకే కలెక్షన్స్ యూట్యూబ్ ఛానల్ కూడా మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ ని కూడా యాక్టివేట్ చేసినట్లయితే మనం అప్లోడ్ చేసేటువంటి ఎవ్రీడే న్యూ కలెక్షన్స్ అనేది మీకు నోటిఫికేషన్ గా వస్తుంది. అండ్ ఆన్లైన్ షాపింగ్ కూడా ఈజీగా ఉంటుంది. లేదు నియర్ బై దగ్గరలో ఉంటే ఒకసారి స్టోర్ అయితే విజిట్ చేయండి. ఇంకా different different of collections and models అనేది చూసి పర్చేజ్ చేసుకోవచ్చు. ఇక కలెక్షన్స్ ఎలా ఉన్నాయో చూసేద్దాం. ఫస్ట్ శారీ అండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. కలర్ వచ్చేసి మనకు dark navy blue colour combination కి with light green colour shade అండి. ఇది వచ్చేసి మనకు బార్డర్ అంతా కూడా మనకి ఇలాగా కాంట్రాస్ట్ బార్డర్ అయితే పైన వచ్చేటువంటి బార్డర్, మిడిల్ పార్ట్ మొత్తం కూడా మనకి ఇలాగా చిన్న చిన్న బుటీ స్టైల్లో శారీ అంతా కూడా మనకు సిల్వర్ జరీతో ఉంటుంది. సెకండ్ వైపు బార్డర్ కూడా మనకు చక్కటి లెంతీ బార్డర్ అయితే డిజైన్ తీసుకున్నాం. శారీలో వచ్చేటువంటి పళ్ళు అంతా కూడా మనకి ఇలాగా రిచ్ పళ్ళు అయితే మనకు పళ్ళు అయితే డిజైన్ తీసుకున్నాం. బ్లౌజ్ అంతా కూడా మనకు కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. చాలా చాలా గ్రాండ్ గా ఉందండి శారీ అయితే. మనకు లుక్ వైజ్ కూడా మనకు చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. అన్ని కూడా మనకి ఏంటంటే లేటెస్ట్ గా వచ్చినటువంటి designs అండి. కలర్ కాంబినేషన్స్ కూడా మనకి చూడండి, అన్ని కూడా న్యూ కాంబినేషన్స్ అండి. చాలా బాగుంటాయి కాంబినేషన్స్. ఈ విధంగా మొత్తం కూడా మనకు కాంట్రాస్ట్ లుక్ తో చాలా గ్రాండ్ గా ఉంటుందండి. ప్రైస్ అయితే చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఓన్లీ మనకు జస్ట్ 1400 రూపీస్ లో ఈ కలెక్షన్ అయితే అవైలబుల్ లో ఉంది. చాలా బాగుందండి. కలర్స్ చూడండి ఎంత బాగున్నాయి కాంబినేషన్స్. ఇవన్నీ కూడా మనకి ఏంటంటే 1400 రూపీస్ లో ఈ కలెక్షన్ అయితే అవైలబుల్ లో ఉంది. కావాలన్న వాళ్ళు వెంటనే స్టోర్ ని విజిట్ చేసైనా పర్చేస్ చేసుకోవచ్చు. లేదు అంటే ఆన్లైన్ కూడా ఉంది కాబట్టి చూసి మీరు ఆన్లైన్ త్రూ కూడా పర్చేస్ చేసుకోవచ్చు అండి. ఇవన్నీ కూడా కాంబినేషన్స్ చూడండి ఎంత బాగున్నాయి. జస్ట్ అయితే మనకు 1400 రూపీస్ లో ఇంత మంచి కలెక్షన్ అయితే అవైలబుల్ లో ఉందండి. ఓన్లీ 1400 రూపీస్.
ఇవన్నీ కూడా మనకి ఏంటంటే jute munga silk with Paithani borders తో డిజైన్ చేసినటువంటి వెరైటీ అండి. నెక్స్ట్ వెరైటీ కూడా మీకోసం రెడీగా ఉంది, చూసేద్దాం. నెక్స్ట్ మరో బ్యూటిఫుల్ వెరైటీ అండి. శారీ అయితే మనకు చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఫ్యాబ్రిక్ అంతా కూడా మనకు మంచి రష్యన్ సిల్క్ ఫ్యాబ్రిక్ లో మనకు బోర్డర్లెస్ కాన్సెప్ట్ లో డిజైన్ చేసినటువంటి వెరైటీ అండి. బోర్డర్లెస్ లో కూడా మనకు చూడండి, మొత్తం కూడా మనకి ఇలాగా మల్టీ కలర్ కాంబినేషన్ తో బ్రష్ పెయింట్ తో మనకి శారీ అయితే డిజైన్ తీసుకున్నాం. లుక్ అయితే చాలా చాలా గ్రాండ్ గా ఉందండి. ఏ ఏజ్ వాళ్ళకైనా చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. పళ్ళు ఈ విధంగా మనకు మల్టీ కలర్ షేడ్ తో బ్రష్ పెయింట్ తో మనకు పళ్ళు కూడా డిజైన్ తీసుకున్నాం. శారీలో వచ్చేటువంటి బ్లౌజ్ అంతా కూడా మనకు ప్లెయిన్ వస్తుంది. విత్ హ్యాండ్స్ కి వచ్చేసి బ్యూటిఫుల్ బార్డర్ అనేది, స్మాల్ బార్డర్ అనేది డిజైన్ తీసుకున్నాం. చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ కూడా మనకి ఏంటంటే కొద్దిగా స్పెషల్ గా ఉంటుందండి. వెరైటీ అంతా కూడా మనకు డిఫరెంట్ గా ఉండాలి అనుకుంటాం కదా, ఇలాంటి కలెక్షన్స్ అయితే చాలా డిఫరెంట్ గా యూనిక్ గా ఉంటాయి. కాంబినేషన్ చూడండి ఎన్ని ఉన్నాయి, మీకు దగ్గర దగ్గర ఒక 10 కలర్ కాంబినేషన్స్ అయితే అవైలబుల్ లో ఉన్నాయి. ప్రతి సారీ కూడా చూడండి ఎంత బాగుంది కాంబినేషన్. అన్ని కూడా యూనిక్ కలెక్షన్స్ ఉంటాయండి. ఎప్పుడు కూడా ఏంటంటే మన ఎంకే కలెక్షన్స్ ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ ఆఫ్ కలెక్షన్స్ లో చాలా ముందుంటుంది. చూడండి వెరైటీ ఎంత బాగుంది. ఇందులో మీకు ఏ శారీ కావాలన్నా కూడా జస్ట్ 3120 రూపీస్ లో ఇంత మంచి కలెక్షన్ అయితే అవైలబుల్ లో ఉందండి. చూడండి ఎంత బాగున్నాయి కలర్స్ అన్ని కూడా. ఈ కలర్ కాంబినేషన్ ఓన్లీ 3120 రూపీస్ లో ఇంత మంచి బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే మన ఎంకే కలెక్షన్స్ లో అవైలబుల్ లో ఉంది. సో వ్యూవర్స్ చూసారు కదా, మనకు ఇవాళ లేటెస్ట్ గా వచ్చినటువంటి 2 వెరైటీస్ కూడా కలర్ కాంబినేషన్స్ అండ్ designs అయితే ఈ 2 వెరైటీస్ మీ అందరికీ తప్పకుండా నచ్చాయని కోరుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి అండ్ మా కలెక్షన్స్ ఎలా ఉన్నాయనేది చిన్న కమెంట్ చేయండి. మా కలెక్షన్ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని కలెక్షన్స్ మిస్ అవ్వకూడదు అనుకుంటే మన ఎంకే కలెక్షన్ స్టోర్ని విజిట్ చేస్తే మీకు నచ్చినటువంటి కలెక్షన్స్ ని చూసి పర్చేజ్ చేసుకోవచ్చు. ఇది వాళ్ళ ఎంకే కలెక్షన్స్ బ్యూటిఫుల్ ఎపిసోడ్. మరో లేటెస్ట్ అండ్ ట్రెండీ కలెక్షన్ తో మళ్ళీ ఎపిసోడ్ లో కలుద్దాం. నమస్తే.